అమ్మా, హాలిడేస్ కదా, ఏదైనా గేమ్ ఆడదామమ్మా.
ఎప్పుడు ఆటలేనా? ఈ మధ్య మరీ డంబుగా తయారవుతున్నావు.
నన్ను డమ్మంటావా? హలో, నా ఐక్యూ లెవెల్స్ వేరు. నేను ఎందులో అయినా ఫస్ట్ రాగలను. నాతో ఎవ్వరు సరిపోరు.
దీన్నే మీ ఇంగ్లీష్లో ఓవర్ కాన్ఫిడెన్స్ అని, మా తెలుగులో బలుపు అని అంటారు. తగ్గించుకుంటే మంచిది.
హహ, మీ మాటలు వింటుంటే నాకు స్నేక్స్ అండ్ ల్యాడర్ ఆడాలనిపిస్తోంది. ఆడదామా?
ఛీ, బోరింగ్ గేమ్. ఎల్కేజీ యూకేజీ వాళ్ళు కూడా ఆడరు.
అవునా? అయితే అందులో గెలిచి చూపించు.
యా, చాలా easy. Let me get it.
ఇందులో ఏముంది, జస్ట్ నంబర్స్. ఇది కాదు, దీని మీద ఆడదాం.
ఏంటిది?
హే వైకుంఠపాళి, ఎన్ని రోజులైందో ఇది చూసి.
ఇదేంటి వేడిగా ఉంది? ఒక్క స్నేక్కి ఒక్క నేమ్ ఉంది. ఆరు కాసుడు. హహ, చాలా ఫనీగా ఉంది.
ఫన్నీగా ఉన్నా ఏదో రీజన్ ఉండే ఉంటుంది కదండి.
కరెక్ట్. ఈ గేము ఇప్పటిది కాదు, కొన్ని వందల లేక వేల సంవత్సరాల కింద నుంచి ఉంది. Maybe second century. కానీ థర్టీన్త్ సెంచరీలో జ్ఞానదేవ్ అనే ముని ఈ గేమ్ని మోక్షపదం అనే పేరుతో ఆవిష్కరించారు. కాలక్రమేణా దాని పేరు పరమపద సోపానపటమని, తర్వాత వైకుంఠపాళి అని వచ్చింది.
ఏ అమ్మా నిచ్చినెక్కింది.
అవును, సత్ప్రవర్తన దగ్గర ఎక్కా.
ఆ ఈ ఆట మనిషి చేసే ప్రతి పని, దానివల్ల కలిగే పర్యవసానం అంటే కర్మ ఫలితాన్ని, సింపుల్గా చెప్పాలంటే కాజ్ అండ్ ఎఫెక్ట్ని తెలుపుతుంది.
ఏమో, సెవెంటీ ఫైవ్ కర్కోటకుడి దగ్గర పాము మింగింది నన్ను.
నీకిప్పుడు అతి ప్రాచీన వైకుంఠపాళి చూపిస్తా. ఇది సాంస్క్రిట్లో రాసుంది. ఇందులో పాము తలలు మనం చేసే చెడు పనులు, వాటి చివరలు ఆ పనుల వల్ల కలిగే అనర్థాల్ని సూచిస్తాయి. ఉదాహరణకి అహంకారలోకంలో ఉన్న పాము మింగి మాయాలోకంలో పడేస్తుంది. అలాగే నిచ్చెనలు మంచి పనులు సూచిస్తాయి. భక్తిలోకంలో నిచ్చెనెక్కి వైకుంఠలోకం చేరుకుంటాం.
అమ్మా, మళ్ళీ పాము మింగింది. డాడీ చెప్పింది ఇప్పుడు బాగా అర్థమైంది. నా ఆర్గెన్స్ అండ్ ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల గెలవలేకపోతున్నా. అదే ఈ గేమ్ కూడా చెప్తుంది. Sorry dad, I will change.
Good choice.